రవి అలా నమస్తే రాజు నమస్తే నమస్తే. ఓ రాజు ముద్ద సంతోషంగా మీరు ఇంత దూరం వచ్చింది. నువ్వు రాయకల్ దాకా వస్తుందో రారో అనుకున్నా. తిరుపతి అన్న ఆరోగ్యం మంచిగుందా? రారెడ్డి
అక్కడికి వెళ్ళి.
తక్కువ ఇక్కడ
వడ్లు వచ్చినాయట. ఇగో మాట్లాడుతాను చెప్తాను.
ఎంపీడీ గారు మాట్లాడదాం, మీరు మాట్లాడతాం చెప్తాను.
ఇబ్బంది ఇప్పుడు.
బ్రీఫ్ పాపం ఈరోజు వలగదు కానీ తీసా తీసా ఫోటో ఏదో వలగదు సార్ వలిగినట్టు.
అది బోరు సరిగా తీయలేదు.
ఇద్దరు కేంద్ర మంత్రులు కలిసిన జువల్ ఓరం గారు మనకు రాయకల్లో మాట ఇచ్చిండు. వారి కింద ఇంకొక మంత్రి ఉంటారు, మంత్రి గారు సడన్ నోటికి ఏకత్వం అర్ధగంట టైం ఇచ్చారు ఈ బోరేపల్లి జగన్నాథ్పూర్ బ్రిడ్జ్ గురించి. అరగంట టైం ఇచ్చారు. మీ అందరి ముందు మీ అందరు ఇప్పుడు నాతో ఉన్నారు, నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో పనిచేస్తున్నా, వారు బీజేపీ ఎంపీ గారు. మీ అందరి సమక్షంలో వారికి ధన్యవాదాలు చెప్తున్నా. తప్పకుండా పని అవుతుందని నేను ఆశిస్తున్నా. మళ్ళీ కూర్చొని టూ సెవెంటీ ఫైవ్ సెక్షన్ అని ఒకటి ఉంటుంది, important article two seventy five గిరిజనులు ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ కింద ఈ ప్రపోజల్ ఢిల్లీకి పంపించిన హైదరాబాద్కి అని చెప్పి చెప్తాను.
Article article two seven
మరి మూడుసార్లు గెలిచి ఉండే, అల్లసారి కరోనాతో వీకెండ్ పంపిన వాళ్ళే ప్రపోజల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయా?
పంపినాం. ఇప్పుడు వచ్చేస్తుంది సార్ ఈ టూ త్రీ మంత్స్.
కూడా నిత్య విద్యార్థులు సేవ చేయాలంటే కూడా నేర్చుకోవాలి, తెలిసిన అధికారులతో మాట్లాడాలి. మనకెక్కడ తెలుస్తుందా? ఓ నువ్వు సబ్జెక్టులు ఉంటాయి, పుస్తకాలు చదివితే అయిపోతుంది ఏంది? ఒక డాక్టర్తో ఇంకా చదవాలంటే నేను చదువుకున్న నాటికి, దవాఖాన పెట్టిన నాటికి మూడేళ్ళకి ఐదేళ్ళకి రోజు రోజుకు మారిపోయి. అటువంటిది చట్టాలు మార్పు ఉంటాయి, స్కీములు మార్పు ఉంటుంది. నిరంతరం మనం ఇట్లా కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం. గిరిజనుల అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో పనిచేస్తూ విద్య అనేది అన్నిటికంటే ముఖ్యం. దాంట్లో మనందరం కూడా భాగస్వాములే, ప్రోత్సహించాలి. ఈ పేద దేశంలో అందరం కూడా మన సామాజిక బాధ్యతగా కూడా కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళని తప్పేం లేదు. ఇక్కడ నుంచి వాళ్ళని బాగా చదువుకున్నామంటే వాళ్ళని చందాలు అడిగినా ఈ స్కూల్కి ఏమన్నా చిన్నగా పెద్దగా చేయాలి, తప్పేం లేదు. చిన్న చిన్న చేస్తే మనకు ఆ తోడుకుంటే టీచర్లకు కూడా కొంత ప్రోత్సాహం దొరికినట్టు అయి ఎంకరేజ్మెంట్ వచ్చి వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు. మేము అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా ఈ గ్రామస్తులను, మండల పెద్దలందరినీ కూడా కోరుతూ ఈనాటి కార్యక్రమం చాలా లేట్ అయింది. మీరు అందరూ వేచి చూసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.